Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చినటువంటి ఈ 15 నెలల కాలంలో కూటమి పార్టీలకు సంబంధించి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, క్యాడర్ నుంచి నాయకత్వం వరకు రకరకాల చేష్టలు, రకరకాల బరితెగింపులు, చివరికి పోలీస్ స్టేషన్లలో రకరకాల పంచాయతీలు చేయడాన్ని చూసాం. తాజాగా మచిలీపట్నం ఒక పోలీస్ స్టేషన్లో, మచిలీపట్నంలో ప్రేమ పేరుతో ఒక అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఎక్కడికో తీసుకెళ్ళి తర్వాత పోలీసు వాళ్ళను పట్టుకొని వచ్చి ఈ మొత్తం వ్యవహారంలో అమ్మాయిని, అమ్మాయి తల్లిని, తల్లిదండ్రులు ఏకంగా పోలీస్ స్టేషన్లో టీడీపీ నేత బెదిరించి పోలీసుల సమక్షంలోనే చివరికి అమ్మాయి తల్లి పోలీస్ స్టేషన్లోనే విషం తాగడం బాబోయ్ దారుణమైన సంచలనమైన సంఘటన ఇది మచిలీపట్నంలో. ఇది ఒక దుర్మార్గం అంటే ఏమంటారు, రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర ముఖ్య అనుచరులు ఒకరైన మచిలీపట్నం మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం కుమారుడు అభినవట స్థానికంగా ఒక యువతిని ప్రేమ అని చెప్పి పెళ్లి చేసుకుంటానని 4 రోజుల కిందట పెళ్లి చేసుకుందాం రమ్మని గోవాకు తీసుకెళ్లారట. ఈ 24 గంటలైనా కుమార్తె కనిపించకపోవడంతో ఆమె తల్లిదండ్రులు చిలకలపూడి పోలీసులను ఆశ్రయించారట. అయితే కుమార్తెను టీడీపీ నేత పల్లపాటి సుబ్రహ్మణ్యం కుమారుడు అభినవ్ బలవంతంగా తీసుకువెళ్ళినట్లు తెలుస్తూ ఉంది అని చెప్పి వాళ్ళు ఫిర్యాదులో పేర్కొంటే రంగంలోకి దిగిన పోలీసులు అభినవ్ను ఆ అమ్మాయిని గోవాలో పట్టుకున్నారు. పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే ఇంకా అక్కడికి వాళ్ళ నాన్న వచ్చారట, టీడీపీ నేత. బలవంతంగా అంటే అమ్మాయి పేరు ఏదో పేర్లు ఎందుకులే, బలవంతంగా పెళ్లి చేస్తే మాత్రం అమ్మాయిని చంపేస్తాం పెళ్లి చేసినా కూడా అని చెప్పి బెదిరించారట. వాళ్ళ తల్లి చెబుతున్నారు, ఒకసారి చూడండి. ఆమె చెప్పిన తర్వాత ఏకంగా ఆత్మహత్య, పురుగుల మందు పోలీస్ స్టేషన్లోనే పురుగుల మందు తాగింది. పోలీస్ స్టేషన్లోనే పురుగుల మందు తాగింది. రాత్రి పోలీస్ స్టేషన్లోనే పురుగుల మందు అయితే ఇంకా పోలీస్ వెహికల్ ఎక్కించుకొని తీసుకుపోయారు ఆసుపత్రికి.
పోలీస్ వెహికల్లోనే ఎక్కించుకొని తీసుకుపోయి దానికంటే ముందు ఆమె మాట్లాడింది మీడియాతో.
పాప కనిపించట్లేదు. ఎస్ఐ గారేమో కనుక్కుంటామమ్మా చేస్తామమ్మా అని అంటానే ఉన్నారు. వైజాగ్లోనే తీసుకొస్తాం, పాపను తీసుకొస్తాం అని అన్నారు. తర్వాత పాపని అభినవ్ అతనాలు తీసుకెళ్ళిపోయాడు.
మీరు కంప్లైంట్ ఏమని పెట్టారు? తీసుకెళ్ళిపోయాడు పెట్టారు.
పళ్ళపాటి సుబ్రహ్మణ్యం కొడుకు అభినవ్ అనే అబ్బాయి పాపను తీసుకెళ్ళిపోయాడు అని కేసు పెట్టాము. అది మాకు న్యాయం జరగాలని చెప్పేసి సీఏ గారి దగ్గరికి వస్తే సీఏ గారు చూస్తున్నామమ్మా ఎదుగుతున్నామమ్మా అన్నారు. తర్వాత 3 డేస్ అయిన తర్వాత మినిస్టర్ గారు ఫోన్ చేసి ఏంటి మీ పాపను ఏం చేస్తారు, ఏం చేద్దాం అనుకున్నారు, ఫలానా చోట దొరికారు అని చెప్తున్నారు.
మినిస్టర్ గారు ఫోన్ చేసి అంటారు.
మాకు న్యాయం చేయండి అని అడిగేవాడిని
అడిగాను.
ఎవరిని అడిగారు?
మంత్రి గారిని. మాకు న్యాయం చేయండి అని మీరు చేయండి, ఏం చేస్తారో అని చెప్పాము.
మంత్రి గారు కానీ ఈ పంచాయతీలు చేస్తున్నారా
5 డేస్ అయిపోయింది. ఇప్పటికి 5 రోజులు అయిపోయిన తర్వాత మీరు ఇట్లా ఫోన్ చేసి ఇట్లా అంటే మేమేం చెప్తామండి, మీరే న్యాయం చేయండి అని అడిగాము. అది వీళ్ళేమో ఇప్పుడు నేను పెళ్లి చేసుకోము, 2 ఇయర్స్ అయిన తర్వాత మేము సెటిల్ అయిన తర్వాత, మా అబ్బాయి సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేస్తాము, మేము ఇప్పుడు పెళ్లి చేయము అని చెప్తున్నారు. 2 సంవత్సరాలు ఎవరింట్లో పెట్టుకుంటాం, మేము ఏం చేసుకుంటాం మా పాపని? 5 రోజులు ఆ అబ్బాయితో తిప్పించుకొని తీసుకొచ్చి ఇప్పుడు నేను 2 సంవత్సరాలు ఏదో పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు. ఇది న్యాయమేనా?
మీకేం కావాలమ్మా?
మాకు న్యాయం కావాలి.
న్యాయం అంటే ఏంటి?
మా పాపకి మ్యారేజ్ జరగాలి. మ్యారేజ్ జరిగిన తర్వాత కూడా చంపేస్తాం అనేసి బెదిరిస్తున్నారు.
ఎవరు ఎవరు బెదిరిస్తున్నారు?
అదే అండి పళ్ళపాటు. మీరు ఇప్పుడు మంత్రి గారు దగ్గర చెప్పి మీరు పాపతో పెళ్లి చేయించినా కూడా చంపేస్తామని చెప్తున్నారు.
మంత్రి గారికి మరి న్యాయం చేస్తున్నారు.
చంపించేస్తాం, ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేయలేరు అని అంటారు. ఏంటి మాకు న్యాయం ఎట్లా జరుగుద్ది చెప్పండి.
అట్లని? వాడు ఎవడో జర్నలిస్ట్ అంట. వాడి ప్రశ్న ఏం కావాలమ్మా ఇప్పుడు నీకు అంటే న్యాయం కావాలి. ఏం న్యాయం కావాలంటే పెళ్లి జరగాలి మా పాప అంటే ఎవరితో పెళ్లి జరగాలంటుంది. వాడు ఎవడో రిపోర్టర్ అంట. ఎందుకురా బాబు నీలాంటి వాళ్ళందరూ ఈ ఫీల్డ్లో ఉంటారు. వాళ్ళ పాపను ఒకడు తీసుకెళ్ళి 5 రోజులు గోవాలో ఉంచుకొని తిప్పి ఇప్పటికి వచ్చి 2 ఏళ్ళ తర్వాత పెళ్లి చేసుకుంటాము అంటే తిప్పి వచ్చి ఆడి ఇంట్లో పెట్టుకుంటే ఇంకేం పరువు, పెళ్లి కావాలని ఆమె అంటే ఎవరితో పెళ్లి చేయాలి నీకు అంటుంది. నీకు బిడ్డకి ఎవరితో పెళ్లి చేయాలంటుంది. వాడు జర్నలిస్ట్ అంట. కర్మరా బాబు. చివరికి పోలీస్ స్టేషన్లలో మంత్రి గారే ఫోన్ చేసి ఈమెను అడిగారట, ఏమమ్మా ఏం కావాలి మీ పాపను ఏం చేద్దాం అనుకుంటున్నారు అని. ఏందో ఈ మంత్రులు ఈ ప్రేమ పెళ్ళి మోసం చేసి ఈ పంచాయతీలు ఏందో ఏందో కానివ్వండి.